Hello all, welcome to DandeVibes. ఇవాళ ఎగ్స్తో సింపుల్గా omelets ఎలా చేయొచ్చు. మామూలుగా మనం మ్యాగీ అనగానే 2 minutes అంటారు కదా, అట్లా 1 minute omelette, కారం ఆమ్లెట్, pepperomlet 1 మినిట్లో కంప్లీట్ చేయొచ్చు. సో ట్రెడిషనల్ ఉల్లిపాయల ఆమ్లెట్ ఎట్లా చేస్తాము, తర్వాత halfboil ఎలా చేస్తాము, ఇవాళ నేను ట్రై చేస్తాను ఈ 4 కంప్లీట్ చేయడానికి. To start with pepper omelette start చేద్దాం.
ఓకే. ఈరోజు మీరు వచ్చారేంటి కిచెన్లోకి వెరైటీగా?
కిచెన్లోకి వచ్చే omelets ఫినిష్ చేయడానికి, కానీ అసిస్టెంట్స్ వర్క్ అంతా నువ్వే చేస్తావు.
<laughs> నాకు పని ఉందన్నమాట. మీరు వంట చేసినా నాకు పని తప్పదు.
సో ఆబ్వియస్లీ అలా చేస్తేనే ఆ అన్యోన్యత బయటపడుతుంది, ఒక్కళ్ళే చేస్తే బాగోదు.
<laughs> సో మా ఆయన ఆమ్లెట్లు సూపర్గా వేస్తారనమాట.
ఇప్పుడు మన ఫ్యామిలీ ఎక్స్టెండ్ అవుతా పెరుగుతూ ఉంది కదా, మనందరి కోసం సింపుల్గా నేను నేర్చుకున్న స్కిల్ షేర్ చేస్తాను.
షేర్ చేస్తున్నారా ఫ్యామిలీ తోటి?
యా యా
ఓకే. ఏం చేస్తున్నారు ఫస్ట్?
సో తగినంత ఉప్పు. ఓకే, అంటే నేను చిన్న స్పూన్, అంటే ఒక ఎగ్కి.
తగినంత ఉప్పు అంటే ఒక చిన్న స్పూన్ అనమాట.
ఓకే, సో చిటికెడు పసుపు.
ఒక్క ఎగ్కి ఒక చిన్న స్పూన్ వేశారు. ఓకే.
ఇది పసుపు అనేది మన పెద్దోళ్ళు వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చేది. సో ఆ హెరిడిటీ కంటిన్యూ చేయాలి.
ఓకే.
అట్లే హెల్త్ వైజ్ కూడా దాని ఇంపార్టెన్స్, అందుకని ప్రతి దాంట్లో పసుపు కంపల్సరీ.
అవును, పసుపు కంపల్సరీ వేస్తాము ప్రతి డిష్లో కూడా. అండ్ then
సో మీరందరూ కూడా మీ అందరి తాతల్ని, ముత్తాతల్ని, మామయ్యల్ని, బాబాయిల్ని, మన పెద్దోళ్ళందరినీ తలుచుకోండి పసుపు వేసుకునేటప్పుడల్లా.
ఖచ్చితంగా.
మామూలుగా ఏంటంటే ఈ పెప్పర్ నాకు చాలా, అంటే ఏ దాంట్లో అయినా లైక్ సే ఆనియన్లో కానీ మిగతా అన్ని స్టఫ్స్లో పెప్పర్ టచ్ ఉన్నప్పుడు పంటికి బాగా అనిపిస్తుంది. నేను చాలా లైక్ చేస్తాను పెప్పర్ని.
యాక్చువల్గా ప్రీవియస్ వీడియోలో నేను మెన్షన్ చేశాను, బజ్జీస్ వీడియో చూస్తుంటే మీరు ఎవరైనా బజ్జీస్లో మా ఆయన మిరియాల పొడి వేస్తారని కూడా చెప్పాను. చూసారా, ఆమ్లెట్లో కూడా మిరియాలు వేస్తున్నారు అనమాట.
యా, ఇది మిరియాల ఆమ్లెటే.
<laughs> మిరియాల ఆమ్లెట్ కాబట్టి మిరియాలు వేస్తున్నారు.
యా, మామూలుగా అయితే ఏంటి, మనకి చిన్న రోల్లో మిరియాలు తీసుకొని దంచి ఆ మిరియాలని ఉప్పులో కలిపి వేసేవాళ్ళు.
దంచి వేస్తాం. అవును.
నేను అలానే నేర్చుకున్నా.
ఓకే.
సో అప్పుడేంటి, మనం అంతా స్టవ్ బ్యాచ్ అనమాట. అంటే మనం కట్టెలు పొయ్యి అది మనం వంట చేయొద్దు. నేను మా అమ్మ దగ్గర స్టవ్లో వంట నేర్చుకున్నా, ఎట్లా చేయాలి, ఇట్లా బేసిక్ స్టఫ్, ఆమ్లెట్ ఒకటి, అన్నం ఎట్లా వండాలి. So I back to those days.
Okay. యాక్చువల్గా నేను పెళ్లి చేసుకున్నప్పుడైతే నాకు ఆమ్లెట్ వేయడం కూడా రాదనమాట. నాకు టీ దగ్గర నుంచి అన్నీ నేర్పించిన గురువు ఈయనే అనమాట.
అన్నీ ఏం కాదు, కొన్ని నాకు వచ్చినాయి.
<laughs> మీకు అదే మీకు వచ్చిన స్టార్టింగ్ విత్ నేర్పించింది మీరే కదా.
సో ఇప్పుడు గురువుని మించిన శిష్యురాలు అయిపోయింది
<laughs>
వంటలో బాగా. ఇప్పుడు సింపుల్గా మాకు ఎవరైనా క్లయింట్ విజిట్ చేసేటప్పుడు కానీ మా ఫ్రెండ్స్ కానీ వస్తున్నారంటే ఇమ్మీడియట్గా 10 మంది వస్తున్నారని చెప్పినా జస్ట్ 3 hours time ఇస్తే చేసేస్తుంది.
Yes, thank you. Yeah,
So చాలా ఆమ్లెట్ 1 minute ఆమ్లెట్కి పొగడ్తలే 10 minutes అయినట్టుంది. ఫ్యామిలీ హిస్టరీ, పెద్దోళ్ళు అవి ఇవి చెప్పి పాపం వాళ్ళకి 10 minutes bore కొట్టినట్టుంది.
okay, back to omelette.
Back to project work.
Okay, salt,
Salt, పసుపు, మిరియాలు.
పసుపు, మిరియాల పొడి వేశారు.
యాక్చువల్గా ఇంతే, జస్ట్ ఇంకేం అక్కర్లేదు.
ఆ మూడు వేసేసి కలిపేసుకొని
ఎగ్
బ్రేక్ చేసి వేసేసుకోండి, యాడ్ చేసేయండి.
బ్రేక్ చేసుకొని సో పోపుతో బాగా మిక్స్ చేసుకుందాం.
ఓకే,
ఈ మిక్సింగ్ అంతా మా ఆవిడకి ఇస్తా వర్క్.
ఎగ్ని బ్రేక్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకుని ముందుగా తీసి పెట్టుకున్న పెప్పర్, సాల్ట్ ఇంకా పసుపులో బాగా బీట్ చేసుకోవాలన్నమాట.
That's it, ready.
Stove on చేసుకొని ఒక క్యాస్ట్ ఐరన్ ప్యాన్ పెట్టుకోవాలన్నమాట.
ఇలా క్యాస్ట్ ఐరన్దే వాడాలని నేను రూల్ లేదు, మీకు ఏది రెడీగా కడాయి ఉంటే అది పెట్టుకోవడమే. అసలే నేను 1 minute అని చెప్పే కదా. ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేయడానికి 5 seconds, కలుపుకోవడానికి ఒక 5 seconds, 10 seconds, పెనం పెట్టుకొని హీట్ అవ్వడానికి ఒక 15 seconds. So next heat అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ 30 సెకండ్స్లో అయిపోద్ది.
అయిపోతుంది. ఎస్.
ఆయిల్ కూడా ఎక్కువ పడదు, మోస్ట్లీ ఒక టీ స్పూన్ అంతే. కావాలంటే మనం మళ్ళీ అటు ఇటు కుక్ అయినాక యాడ్ కూడా చేసుకోవచ్చు.
సో ఆయిల్ మొత్తం ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఒక్కసారి, సో that
జస్ట్ ఒక్కసారి ఇట్లా అంటే సరిపోతుంది. cast iron చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇది బాగా కాలుతుంది.
మా ఆయనకి బాగా ఎక్స్పీరియన్స్, 2-3 సార్లు చేతులు కాల్చుకున్నారు.
ఇట్లా పట్టుకుంటేనే మీకు అది వెంటనే ఉంటుంది.
నేను ఎప్పుడో కర్రీ చేసిన తర్వాత అక్కడ పెట్టా, వచ్చి కాలేదు ఇట్లా పట్టేసుకున్నారు అనమాట
సో ఇలా కాల్చుకునే ఎక్స్పీరియన్స్లు చాలా చేసాము
వంట నేర్చుకునేటప్పుడు.
వంట నేర్చుకునేటప్పుడు. మిగతా అప్పుడప్పుడు గుర్తుకొచ్చినవి మీకు షేర్ చేస్తుంటాం.
పొగలు వస్తున్నాయి ప్యాన్లో నుంచి, ఇంకా వేసేయచ్చు.
యా, ఆయిల్ హీట్ అయిపోయింది. యా, అట్లా కొంచెం బాగా హీట్ అయ్యాలి. హీట్ అయిన తర్వాత మీరు జస్ట్ దీన్ని ఇట్లా సెంటర్లో వేసేసుకోవడం, అదే స్ప్రెడ్ అయిపోతుంది. మనం ఏం దాన్ని ఏం చేయక్కర్లేదు. చూడ్డానికి కూడా బాగా కలర్ఫుల్గా వస్తుంది అది. సో ఇట్లా
1 మినిట్లోనే, 1 మినిట్ కన్నా తక్కువ కుక్ అయిపోయింది చిన్నగా.
చిన్నగా దాన్ని 15 సెకండ్స్లో అయిపోద్ది బస్.
ఎస్, Look at the omelette. Came out really
ఇదేంటంటే ఇది నెక్స్ట్ టైం ఇట్లా మనం తిప్పంగానే ఇట్లా బబ్లీ లాగా వచ్చేస్తుంది.
bulge అవుతుంది కదా.
బల్జ్ అవ్వంగానే ఇంకా మనం స్టవ్ కూడా ఆపేసేయచ్చు. సో ఇది ఈ omelets అన్నీ వేడివేడిగా తినాలి. సో మనం పచ్చడిలో కానీ ఇన్స్టెంట్గా ఉట్టి ఆమ్లెట్ తినాలన్నా కానీ తినేసేయచ్చు.
పచ్చడిలో, పప్పుచారులో, రసంలో. So eat.
Here is your pepper omelette in 1 minute.
Yes, plate ఇస్తాను నేను మీకు.
Yeah,
ఇంకొకటి ఏంటంటే అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం ఏమీ లేదు అంటే జస్ట్ ఈ ఆమ్లెట్ వేసేసుకొని 2 బ్రెడ్స్ టోస్ట్ చేసుకొని మధ్యలో పెట్టేసుకొని కూడా తినచ్చు.
సో ఇప్పుడు నేను మీకేం చెప్పాను, ఇది వేడివేడిగా తినేయాలని చెప్పాను కదా. సో వాళ్ళు వీళ్ళ కోసం కూడా వెయిట్ చేయను, నేనే తినేస్తాను. పర్ఫెక్ట్,
పర్ఫెక్ట్ వచ్చిందా మీ ఆమ్లెట్?
పర్ఫెక్ట్గా వచ్చింది.
1 మినిట్లో తినేయడం కూడా చేసేస్తారు. 1 మినిట్లో చేయడమే కాదు, 1 మినిట్లో అది అయిపోతుంది. ఇక లెస్ దెన్ 1 మినిట్, 4 బైట్స్లో తినేస్తారు కూడా.
ఇది హెవీ కూడా అనిపించదు.
Good protein also.
so ఇన్స్టెంట్గా.
డన్. తినేయడం కూడా అయిపోయింది 1 మినిట్ లోపల మీరు చేసేసి.
సో ఇప్పుడు మనం pepperomlet చేసుకున్నాం కదా, ఆ బౌల్నే రీయూజ్ చేసేయచ్చు. ఇప్పుడే కదా చేసుకుంది, జస్ట్ 1 మినిటే కదా. సో నేను నెక్స్ట్ ప్రాసెస్, ఫస్ట్ కారం ఆమ్లెట్కి ఇట్లా ఫస్ట్ గుడ్డు బ్రేక్ చేసుకొని దీన్ని కొంచెం ఇట్లా చాప్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ కారం యాడ్ చేసుకోవాలి, పసుపు కారం యాడ్ చేసుకోవాలి.
ఓకే,
సాల్ట్ ఒక ఎగ్కి సరిపోయిందంత, కొంచెం కారం కూడా జస్ట్ ఆ ఎగ్కి సరిపోయినట్టు, ఎక్కువ వేసుకోకూడదు.
1/4 spoon, teaspoon.
యా, 1/4 కూడా అవసరం లేదు, కొంచెం,
Yeah,
ఎందుకంటే ఇది మరీ స్పైసీగా అయితే ఉట్టి తినలేం మనం.
ఓకే.
సో అందుకని కొంచెం మోడరేట్గానే కారం వేసుకోవాలి. సేమ్ జస్ట్ ఒక పించ్ పసుపు,
ఈ omelets అన్నీ ఏంటంటే స్నాక్ టైమ్ omelets అనమాట. హెల్తీ స్నాక్,
ఈజీగా.
జస్ట్ లైక్ 5 మినిట్స్లో స్నాక్ చేసుకునేలాగా.
యా, సో ఒక ఆమ్లెట్ ఫాస్ట్గా వేసేసుకొని పచ్చడి నేనైతే యూజువలీ ఎప్పుడైనా rare of the rarest case, మనం వంటింటి సామ్రాజ్యాన్ని ఆక్యుపై చేయాలి, పెళ్ళం ఊరు వెళ్తే ఫేజ్లో ఉన్నాము, అబ్బా ఎక్కడ ఎక్కువ అంట్లొద్దు అది ఇది అనుకున్నాం అనుకో, సింపుల్గా 2 పేపర్ ప్లేట్లు పెట్టుకుంటా. అన్నానికి పేపర్ ప్లేట్ పెద్దది, ఆమ్లెట్కు పేపర్ ప్లేట్, అంతే. తినేయడం, ట్రాష్లు వేసేయడం, అంతే. అంట్లు కూడా ఉండవు. సో అన్నం ఆ రోజు పెద్దగా హైఫై కూరలు ఏమనుకోను,
ఆవకాయ ఆమ్లెట్.
ఆవకాయ ఆమ్లెట్ పెరుగన్నం ఖతం.
సో ఇలా అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని, ఇక ఆల్రెడీ ప్యాన్ హాట్గానే ఉంది. సో దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేశారు.
సో
అండ్ then
ఇది ఏ షేప్కి వెళ్ళినా కానీ మనకి ఏం ప్రాబ్లం లేదు.
నాకు కాబట్టి అది అలా షేపులు మారుతుంటుంది అనమాట. ఇంకెవరికైనా అయితే మంచిగా వస్తుంది, నాకు వేయాలన్నప్పుడు ఇలా వస్తుంటుంది అనమాట.
ఇలా ట్విస్ట్ చేసేస్తాం కదా ఎట్లయినా, ఏం ప్రాబ్లం లేదు. ఇది ఎక్కువ అంటే ఫ్లిప్ చేసే వరకు హైలో ఉన్నా ఏం కాదు మనకి.
ఓకే,
ఆంధ్ర ఆమ్లెట్ వచ్చింది,
ఆంధ్ర ఆమ్లెట్ షేప్ వచ్చింది.
ఒంగోలు అమ్మాయికి ఆంధ్రప్రదేశ్ ఆమ్లెట్.
అయిపోయింది అనుకుంటా.
యా,
మా ఆయన ఎప్పుడు ఏది వంట చేస్తున్నప్పుడు నాకు అంట్లు ఎలా తగ్గించాలో చాలా బాగా చూసుకుంటారు అనమాట. ఏదైనా ఎక్స్ట్రా ప్లేట్, ఎందుకు ఇంకో ప్లేటు, అదే ప్లేట్ ఉందిగా అది వాడేద్దాం అంటారు.
ఇప్పుడు చెప్పా కదా, ఇప్పుడు సేమ్ నాలాగే 4 ట్విస్టుల్లో మా ఆవిడ ఎట్లా కంప్లీట్ చేస్తుందో చూద్దాం. లెస్ దాన్ ఎ మినిట్ చూద్దాం.
Less
ఝాన్సీ కూడా టార్గెట్ని less than a minute finish చేస్తుందేమో.
I don't think so.
You can. అది వేడిగా అంత అనిపించదు, తినేసేయచ్చు. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇది.
అవును, ఈరోజు ఎన్ని తిన్నామో.
ఫైట్ నెంబర్ 3లో ఉంది ఇప్పుడు. యా, ఎంతైనా మనంత ఫాస్ట్గా తినలేరు. సో ఆమ్లెట్ కాంపిటీషన్ విన్నర్ నేనే అయితే.
మీరే, నేను తినలేను అంత ఫాస్ట్గా. Last bite.
Thank you so much. So yummy yummy ఆమ్లెట్కి.
నేను తినలేను, నేను తినలేను అంటేనే ప్లేట్ మొత్తం ఎంప్టీ చేసింది.
So next omelette
is మామూలుగా ఇది halfboil అంటారు, కానీ మనం కొంచెం ఫుల్ బాయిలే చేసుకుంటాం మేము. సో మా పాపకి ఈ ఆమ్లెట్ ఫేవరెట్.
మా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి 4 ఫేవరెట్స్ అన్నమాట.
నలుగురికి నాలుగు నాలుగు. నాకేమో pepperomlet, ఝాన్సీకేమో కారం ఆమ్లెట్, మా హర్షినీకేమో half boiled.
నాకు కారం half boil,
Half boiled అని పేరే.
మేము ఫుల్ బాయిల్ చేస్తాం దాన్ని.
ఇట్లా సెంటర్లో ఎగ్ బ్రేక్ చేసేసుకోవాలి ఇట్లా. సో ఇలా అవుతున్నప్పుడే దాని మీద దీన్ని జస్ట్ ఇట్లా దాన్ని అట్లా బాయిల్ లాగా ఉండకుండా అట్లా అంటే మనం వేసిన ఉప్పు కారం అది బాగా కలుస్తుంది. దీనిపైన జస్ట్ స్ప్రే,
స్ప్రింకిల్ చేసి కొంచెం సాల్ట్,
తర్వాత అలానే
కొంచెం
కారం,
కారం,
ఇంకంతే, ఇంకేముండదు,
ఈ రెండే అన్నమాట.
అంతే, సింపుల్. సేమ్ ఇలానే
ఫ్లిప్ చేసిన తర్వాత కూడా మళ్ళీ సాల్ట్, కారం రెండు యాడ్ చేసుకోవాలన్నమాట.
మళ్ళీ కొంచెం స్ప్రింకిల్ చేసేసుకోవాలి. నేనేంటంటే చేత్తోనే వేసేస్తాను. ఇది మనకి సెంటర్లో కావాలి అంటే అది మనకి చిన్న బండలు పెట్టుకుంటే అది సెంటర్లోనే ఉండిపోద్ది. ఇది కొంచెం మీడియం సైజ్ కాబట్టి అటు ఇటు అవుతుంది. సో ఇట్లా
Omelette looks like this. ఇప్పుడు
నేను ఎందుకు చెప్పానంటే ఇట్లా ఇలా ఇలా ప్రెస్ చేస్తే ఇలా పచ్చి పచ్చిగా ఉంటే దాన్ని halfboil అంటారు. మామూలుగా జనాలు అట్లా తీసేస్తారు. సో ఉదయం బ్రేక్ఫాస్ట్లో అలా వాడుకుంటారు. మా హర్షినికి ఏంటంటే కొంచెం అది ఎల్లోది కూడా ఇట్లా అయిపోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ అయిపోయింది అది. ఇట్లా
ఫుల్ కుక్ అవ్వాలన్నమాట.
ఫుల్ కుక్ కావాలి. ఇది టాప్ అప్.
ఆమ్లెట్కి ఈ పీస్ ఫ్రీ.
ఆమ్లెట్కి పీస్ ఫ్రీ వచ్చింది.
సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా ఇలా ప్రెస్ చేస్తే కుక్ అయితే ఏంటంటే బాగా అనిపిస్తుంది మరి.
ఓకే డన్. మొత్తం ఫుల్ కుక్ అయి ఉంటుంది అనమాట. మీరు ఎల్లో అట్లా లిక్విడ్గా ఉంటే ఇష్టం అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు.
సో చూద్దాం మా హర్షిని 1 minute competition fill చేస్తేమో. So you're using the same plate again for Harshini.
పాప
Here you go. మా పాప బాగా సాంప్రదాయంగా చేత్తో తినేస్తుంది.
మాలాగా ఫోర్క్లు ఏమి యూజ్ చేయదు.
Because it didn't work. Pretty good.
Good, you like it?
Yeah.
So మా పాప లెస్ దెన్ 1 మినిట్లో ఫినిష్ కూడా చేసేసింది అనమాట. ఎలా ఉంది చెప్పావా?
Yeah, it's really good. And the salt tastes good.
Salt taste good.
అది పై పైన స్ప్రింకిల్ చేసాం కదా, అది
Sprinkle చేసాం కదా.
Yeah.
బాగుంటుంది అట్లా కారకారంగా కొంచెం ఉప్పు ఉప్పంగా. సో ఇదేంటంటే మీరు సలాడ్లో ట్రై చేయొచ్చు, బాగుంటుంది ఇది.
Yeah, this would be good in like salad.
yeah, సలాడ్లో బాగుంటుంది, బ్రెడ్తో ట్రై చేయొచ్చు. సో ఈ ఆల్ 1 minute ఆమ్లెట్స్కి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి, ఉట్టి తినేయచ్చు.
యూజువల్గా మేము ఏంటంటే ఈ హాఫ్ బాయిల్స్ డిన్నర్లో సాలెడ్స్లోకి చేస్తాము mostly. So next omelette ready అండి, చేద్దామా?
యా,
ఓకే,
ఈ onionomelet నేను మా పెదమ్మ దగ్గర నేర్చుకున్నా. మా మమ్మీ వాళ్ళ అక్కయ్య మంగమ్మ పెదమ్మ. సో బాగా ఆమె ఎట్లా ఫస్ట్ హాలిడేస్కి ఊరికి వెళ్ళినప్పుడు ఆనియన్స్ అంతా చాప్ చేసి ఒక గిన్నెలో ఇచ్చి ఆనియన్స్, ఉప్పు, కారము, పసుపు వేసి నన్ను బాగా ఇట్లా అంటే మిక్స్ చేయమనేది, బాగా కలపమనేది.
మిక్స్ చేయమనేవాళ్ళ?
సో అట్లా కలిపేది కూడా టెక్నిక్ ఆమె నేర్పించింది అనమాట, ఎట్లా చేయాలని. సో ఆమె ఏంటంటే బేసిక్గా కట్టెల పొయ్యిల మీద వేసేది. కట్టెల పొయ్యి మీద ఒక గిన్నెప బాండలు పెట్టి ఆమ్లెట్ వేస్తే అసలు ఆ రోజు డిన్నరు నా సామిరంగా ఓ ముద్ద ఎక్కువ తినాల్సింది ఎవరైనా.
<laughs> ఓకే
సో అట్లా నేర్చుకున్నా నేను. ఇక్కడ ఆ సార్ట్ ఆఫ్ పొయ్యి కోసం ట్రై చేస్తున్నా యూఎస్లో. సో హంట్ మొదలైంది. వన్స్ ఎప్పుడైనా అలాంటి సెటప్ దొరికిందంటే మీకు కట్టెల పొయ్యిలో ఆమ్లెట్ మా పెద్దమ్మ స్టైల్లో కూడా ఒకసారి వేసి ఎట్లా ఎంజాయ్ చేసామో మేము మీతో షేర్ చేసుకుంటాం. So back to our project. So onion మావిడ ఆల్రెడీ మా అసిస్టెంట్ ఉంది కదా, బాగా చాప్ చేసి రెడీ పెట్టింది. సో వాటిని సప్పని గిన్నెలోకి వేసేసేయండి.
ఓకే <laughs> ఓకే.
సప్పని సౌండ్ రావాలి. ఓకే, దానికి సప్పని సౌండ్ వచ్చిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే అది ఉప్పంగా తయారవుతుంది.
ఓకే, సో మోస్ట్లీ నేను 1 ఎగ్ వాడుతున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ చాలు.
ఓకే,
ఇది ఎక్కువ సాల్ట్ ఉండదు మాది, అందుకని నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. చిటికెడు పసుపు, ఇది కారం. సో ఆనియన్ ఆమ్లెట్ కాబట్టి ఇది ఇప్పుడు మా అభి కోసం చేస్తున్నాం కాబట్టి వాడు ఎక్కువ కారం తిండు, అందుకని చాలా తక్కువ వాడి కోసం మోస్ట్లీ పావు స్పూను తక్కువ.
వాడు చాలా తక్కువ కారం అన్నమాట, కన్నా తక్కువ
ఓకే, దీన్ని ఇలా చేత్తోనే, దీన్ని ఫోర్కులతో వాటిలతో కలిపితే ఆ మజా రాదు. చేత్తో బాగా ఇలా దగ్గరకు రా ఇలా అంటే
వాటర్ వచ్చేయాలన్నమాట ఆనియన్స్లో నుంచి.
సో అదంతా బాగా. సో ఈ స్కిల్ మా పెదమ్మ నేర్పించింది. మా పెదమ్మ గుర్తుగా ఇవాళ వరకు నేను ప్రతిరోజు ఆమ్లెట్ చేసినప్పుడల్లా ఆమెను ఎప్పుడు గుర్తు చేసుకుంటానే ఉంటాను. ఉట్టి ఆమ్లెట్కనే కాదు, మా పెదమ్మ మా ఫ్యామిలీలో పెద్ద పిల్లర్ ఆమె. సో అందరికీ బంధువులకి అందరికీ సెంటర్ పాయింట్ అనమాట, ఎనీ అకేషన్ ఏదున్నా కానీ. సో అందుకని ఆమె ఎప్పుడూ ప్రామినెంటే, not just for this. ఇలా కలిపినప్పుడు ఆ ఉల్లిపాయల్లో ఉన్న ఘాటు కూడా బయటకు వచ్చేస్తుంది. ప్లస్ ఇలా మిక్స్ చేయడం వల్ల అన్నీ, అంటే ఆ పసుపు, కారము, అవి ఉప్పు ఎక్కడైనా అంటే మనం ఫోర్క్తో అట్లా కలిపితే ఒక పార్ట్లోనే ఉన్నట్టుంటాయి, కానీ ఇలా కలపడం వల్ల ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. మళ్ళీ ఏంటంటే ఎగ్ కూడా, ఎగ్ బ్రేక్ చేసేసుకున్నాక ఇట్లా చేత్తోనే కలిపితే మోస్ట్లీ బాగా కలిసిపోయి నీసు వాసన కూడా ఉండకుండా ఉంటుంది. అది మేము అబ్జర్వ్ చేసింది, మాకు అనిపిస్తుంది అది అట్లా ఇలా ఇలా చేస్తే చేత్తో మోస్ట్లీ అంటే ఆ ఎగ్గిష్ స్మెల్ ఉంటుంది కదా, అది కూడా ఉండదు. కానీ ఈ ఆమ్లెట్ కొంచెం 1 మినిట్లో అవ్వదు, టైం పడుతుంది
సో బ్రేక్ చేసిన తర్వాత
అట్లా.
ఎగ్ని కూడా చేత్తోనే కలపాలన్నమాట.
సో ఇట్లా ఎవరు చేయరు, ఓన్లీ మా ఇంట్లో నేనే చేస్తాను. ఝాన్సీ చేస్తున్నా కానీ ఫోర్క్తో అంతా. ఆ ఆమ్లెట్కి ఈ ఆమ్లెట్కి ఏంటంటే ఆ ఆమ్లెట్ ఇన్స్టెంట్ ఆమ్లెట్లుగా ఉంటుంది, ఇది బాగా ప్రేమతో కలుపుతున్నాం కాబట్టి ఇది టేస్ట్ కూడా అంతే ఈక్వల్ ప్రేమతో ఎక్కువ అడిషనల్. 1 పాయింట్ ఝాన్సీ చేస్తే 100% వస్తే ఇది చేస్తే 130% వస్తుంది అనమాట. 30% ప్రేమ కలుస్తుంది
Bonus bonus.
టేస్ట్లో. So now it's ready.
Okay,
So ఇక్కడ చూడండి ఇట్లా అయిపోవాలి.
నేను మీకోసం ప్యాన్ కూడా ఆన్ చేసి హీట్ కూడా చేసి పెట్టేశాను.
Good.
You can just pour it.
Yeah, so దీంట్లో కొంచెం ఆయిల్ మామూలు వాటికంటే ఎక్కువ పడుతుంది. ఆల్రెడీ చేత్తోనే కలిపాను కాబట్టి ఇట్లా చేత్తోనే మొత్తం ఫినిష్ చేసేస్తాను.
కొంచెం
దీన్ని
వేసేసి
ఒక డ్రాప్ వేసి, యా, ఇది నీట్గా సర్కిల్ లాగే వస్తుంది, అటు ఇటు పోదు ఇది.
ఈ ఆమ్లెట్ ఏంటంటే రెగ్యులర్ వాటికన్నా కొంచెం టైం పడుతుంది, because onions cook అవ్వాలి కాబట్టి.
ప్లస్ దీంట్లో చేసేటప్పుడు ఏంటంటే ఈ లేయర్స్ని కొంచెం సెంటర్ చేసేసుకొని మనం లిడ్ కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా స్ప్రెడ్ కాకుండా మనం సెంటర్ చేసేయచ్చు. ఇవి ఇలా మూత పెట్టుకున్నా కానీ ఒక 1 minute బాగా
కుక్ అయిపోతాయి ఆనియన్స్.
కుక్ అవుతుంది.
కుక్
ప్లస్ కొంచెం డార్క్ అయినా కానీ ఏం ప్రాబ్లం లే, బాగా టేస్ట్ ఎక్కువ అవుతుంది. మీడియంలో ఉంది కదా,
స్టవ్ మీడియంలో పెట్టుకొని ఆమ్లెట్లో ఆనియన్స్ అన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు
మీకు ఇదేంటంటే బాగా మంచి అరోమా కూడా వస్తుంది కుక్ అవుతున్నప్పుడు.
కుక్ అవుతున్నప్పుడు.
తీయగానే ఇంకొక 30 సెకండ్స్ ఉంచి నువ్వు ఫ్లిప్ చేయి. బాగా సాఫ్ట్గా మీడియంలో ఉంది కాబట్టి బాగా సాఫ్ట్గా ఎట్లా అంటారు. యా, చూడండి మంచిగా ఇట్లా డార్క్ కలరు. మనం ఊతప్పం రోస్ట్ ఎలా అవుతుంది, మరీ రోస్ట్ అని కాదు, ఊతప్పం కలర్ ఎట్లా మనకి ఎట్లా ఫుల్ కుక్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది. మీరు ఇలా ఈ ఆమ్లెట్ చేసేటప్పుడు బ్యాక్ టు బ్యాక్ ఒక 4-5 చేస్తున్నారు అనుకోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ అయినా కానీ ఏం ప్రాబ్లం లే, నెక్స్ట్ ఆమ్లెట్కి యూజ్ చేసేసుకోవచ్చు. So this is ready. Now it's Abhi's turn. So ఇటువైపు ఎలా వచ్చిందో అటువైపు కూడా సేమ్ టు సేమ్ అదే కలర్లో ఉంటుంది. చూస్తే
అబిన్ పిల్లనా?
యా,
ఓకే, ఆమ్లెట్ రెడీ అయిపోయింది నాన్న, డాడీ వేసేసారు.
నేను ఒక ఆమ్లెట్ తిన్నా కానీ ఈ అరోమాకి మళ్ళీ తినాలనిపిస్తుంది.
మళ్ళీ తినాలనిపిస్తుందా?
కాకపోతే కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకోవాలి లాభంలే.
వాడికి ఇవ్వండిలే.
వీడు ఈ మధ్య వేడి వేడి తింటున్నాడు.
చిన్నగా చిన్నగా బ్లో చేసుకో నాన్న. Don't need to like.
You don't have 1 minute challenge, you can.
Yeah, you can have. How is it?
Tastes really good.
మా అభికి onionomelet అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట కదా నాన్న?
అందులో ఇప్పుడే బాస్కెట్ బాల్ ఆడి వస్తున్నాడు, మంచి స్నాక్ బ్రేక్.
కదా.
Yeah.
ఈ 1 minute challenge మీ ఫ్యామిలీతో చూసుకొని చేయడం 1 minute, తినడం 1 minute, ఎలా సక్సెస్ అయ్యారో మాకు కమెంట్లో చెప్పండి.
ఓకే. యా,
మావాడు ప్లేట్ ఫినిష్ ఖతం చేసేసాడు.
చేసేసాడు, అయిపోయింది.
సో ఇవాళ టార్గెట్ ఫుల్లీ అచీవ్ చేసేసాము. మా పాప ఇంకొక halfboil అడుగుతుంది, నేను ఆ ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేస్తాను. సో హోప్ మీరందరూ ఈ వీడియోని ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాము. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.
Bye bye.